చిచ్చు పెట్టును, అది నరకము చేత చిచ్చు పెట్టబడును. చూడండి, నాలుకంట అన్ని అవయవాల్లో ఎలాంటిదంట? అది అన్ని అవయవాల్లో కూడా చిన్నది. ఈ చిన్నదైనటువంటి నాలుక ఏం చేస్తుందంటే పెద్ద పెద్ద వివాదాలను తీసుకొచ్చేటటువంటిదిగా ఉంటుంది. ఎనిమిదవ వచనం చదవండి. ఏ నరుడును నాలుకను సాధు చేయనేరడు, అది మరణకరమైన విషముతో నిండినది, అది నిరర్గళమైన దుష్టత్వమే, దుష్టత్వం. అందుకే అంటున్నాడు ఎనిమిదవ తొమ్మిదవ వచనం, దీనితో తండ్రి అయిన ప్రభువును స్తుతిస్తుము, దీనితోనే దేవుని పోలికగా పుట్టి మనుష్యులను శపింతుము. ఒక్క నోటిలో నుండి ఆశీర్వచనము శాపవచనము బయలు వెళ్ళును. రెండు వేల ఇరవై నాలుగులో నీ నాలుక ఎలా ఉంది, రెండు వేల ఇరవై ఐదులో నీ నాలుకని ఎలా ఉంచాలని నువ్వు అనుకుంటున్నావు? ఒకే నోటితో శాపవచనం పలుకుతున్నామంట, అదే నోటితో ఆశీర్వచనం కూడా పలుకుతున్నాం. దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు దేవుని గురించినటువంటి మాటలు మాట్లాడతాం, పాటలు పాడతాం, వాక్యాలు చదువుతాం. దేవుని దేవుని దృష్టిలో దేవుడు దేవుని సన్నిధిలో ఉన్నంతసేపు నీ ప్రవర్తన బాగానే ఉంటుంది. బయటికి వెళ్ళిన తర్వాత నీ మాటలు ఎలా ఉన్నాయి, నీ ప్రవర్తన ఎలా ఉంది, నీ చూపు ఎలా ఉంది, నీ నడవడిక ఎలా ఉంది, నీవెవరితో సాంగత్యం చేస్తున్నావు, ఎవరితో నువ్వు సహవాసం చేస్తున్నావు అనేది ప్రభు మొట్టమొదటిగా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అడుగుచున్న ప్రశ్న. ఆ నవి ఆ ప్రాచీన స్వభావాన్ని రెండు వేల ఇరవై నాలుగులో ఎలా ఉన్నావో రెండు వేల ఇరవై ఐదులో కూడా అలా ఉంటే దానివల్ల ఉపయోగం ఏమీ లేదు. సున్నము కొట్టిన సమాధితో దేవుడు పోలుస్తా ఉన్నాడు. పైకి ఎలా కనిపిస్తుందంటే అది తెలుపుగా కనిపిస్తుంది, లోపలంతా కుళ్ళు, విషముతో నిండినటువంటిది. పైకి తెల్లటి వస్త్రాలు ధరించుకుని దేవుని మందిరములో మనం కనిపించవచ్చు, కానీ మన హృదయం దేవునికి ఇష్టముగా లేనట్లయితే మనము దేవుని సన్నిధిలో ఉండి ఆయన నామాన్ని ఏం చేస్తున్నామంటే అవమానపరుస్తున్నాం. ఆయన గాయాలను ఇంకా మనం ఏం చేస్తున్నామంటే రేపేటటువంటి వారముగా, గాయాలను ఇంకా అధికం చేసేటటువంటి వారంగా, అనుదినము ఆయన సిలువ వేసేటటువంటి వారంగా మనం ఉన్నాము. అందును బట్టి మొదటిగా మన నాలుకను మనం ఏం చేసుకోవాలంటే స్వాధీనంలో ఉంచుకోవాలి. ఒక్క నాలుకే ఆశీర్వచనము శాపవచనము బయలువెళ్ళును. సహోదరులారా, ఇలా ఉండకూడదు. నీటి బుగ్గలు ఒక జల నుండి తీయని నీరు చేదు నీరును ఊరునా? చూడండి, మనం బోర్ వేసే